ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రభు బల్ల ఆరాధన. ప్రభు బల్ల ఆరాధన. దేవుని వాక్యం చదువుకుందామండి. అపోస్తుల కార్యగ్రంథము ఇరవై అధ్యాయం ఏడో వచనం. ఆదివారమున మేము రొట్టె విరుచుట కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన స్తుతించి ఆరాధించి ఆయన యొక్క ఆ శరీర రక్తాల్లో ఆ రొట్టె ఆ యొక్క పాత్రలో పాలు పంపాలు పొందవలసిన వారుగా ఉంటున్నాం. కనుక దేవుని బిడ్డ, వ్యర్థంగా మనం సమయాన్ని అక్కడ ఇక్కడ గడపకుండా దేవుని సన్నిధికి వెళ్ళి సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ప్రారంభం నుంచి చివరి వరకు దేవుని సన్నిధిలో గడపడం మనకు ఎంతో ఆశీర్వాదకరం. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఆదివారం మేము రొట్టె విరిచిన కూడినప్పుడని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్నాడు. ఆదివారం ప్రభు దినం అండి. ప్రభు మరణాన్ని, పాపాన్ని, లోకాన్ని, సాతాన్ని జయించి జయశీలుడిగా లేచినటువంటి గొప్ప దినం పునరుద్ధాన దినం. ఆ ప్రతి ప్రభు దినమున ఆరంభ కాలపు మరి ఆదిమ క్రైస్తవ విశ్వాసులు రొట్టె విరిచిన క్రమంగా కూడి వచ్చుండ్రి. ప్రభు దినమున అందరూ కూడి వచ్చుటలో గల ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన ప్రభు మన రక్షకుడుగా అవుటకు చెల్లించిన క్రయమును ఆయన రెండవ రాకడలో మనను ఆయనను పోలిన వారుగా ఉండటం జ్ఞాపకం చేసుకున్నట్టు కొరకే. ప్రభు బలలో మనం యోగ్యంగా, క్రమంగా, నమ్మకముగా, దీనత్వంతో పాలు పొందిన యెడల ఆత్మీయంగా మనం ఎదగగలం. ఆయన దృష్టిలో మనం అందరము సమానమని, అందరికీ సమాన ప్రవేశం కలదని జ్ఞాపకం చేయటకే ఈ ప్రభు బల్ల. బల్ల యొద్ద మనం అందరూ ఆయనకు సమానంగా ప్రశస్తమైన వారమని, సమానంగా అవసరమైన వారమని, సమానంగా ముఖ్యమైన వారమని క్రీస్తు ప్రభు వారి యొక్క శరీర యొక్క మర్మం అర్థం చేసుకుంటాం. ప్రభు బల్లో ఆయన మన ఆహారం పానమని, ఆయనలో మనం సంపూర్ణంగా తృప్తి పొంది ఉన్నామని సాక్ష్యం ఇచ్చుటకే పాలు పొందుతాము. అందుకే యేసు ప్రభు వారితో ఇట్లన్నాడు, జీవాహారమని నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలిగొనడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఎప్పుడునూ దప్పికొనడని యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదు వచనం చూస్తున్నాం. యోగ్యంగా పాలు పొందడం ద్వారా మనం లోక సంబంధమైన కోరికలన్నిటి నుండి, ఆకర్షణలన్నిటి నుండి విడిపించబడతాం. ప్రభు బలలో యోగ్యంగా పాలు పొందిన యెడల అన్ని తరగతులకు చెందిన విశ్వాసులతో ఏకత్వమును అనుభవించగలం. అందుచేతనే స్త్రీ పురుషుల ఆరాధనలో బలలో సమానంగా పాలు పంపులు పొందుటకు యేసుక్రీస్తు ప్రభువారి నామమున ఆహ్వానించబడుతురు. తిరిగి రక్షణ పొందినటువంటి వారు, జన్మించిన వారు, పాపక్షమాపణ పొందినవారు, యేసు ప్రభువులో నిజమైన సమాధానం కనుగొన్నవారు, ఆయన రాకడ కొరకు ఎదురు చూచేవారు ప్రభు యొక్క బలలో పాలు పొందులు పొందవచ్చును. కానీ వారు పరిశుద్ధమైన చేతులతో, మంచి మనస్సాక్షితో, పవిత్రమైన హృదయంతో పాలు పొందాలి. మొదటి కొరింథీ కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన అపోస్తలుడైన పౌలు గారు రెండు బలాల గురించి మాట్లాడుతున్నాడు. ప్రభు బల, సాతాను బల. మీరు ప్రభు పాత్రలోంది దయ్యముల పాత్రలందు కూడా త్రాగనేరు. ప్రభు బల మీద ఉన్న దానిలోని దయ్యముల బల మీద ఉన్న దానిలోని కూడా పాలు పొందనేరు. లోక సంబంధమైన సంతోషం, సంగీతం, కార్యకలాపాలు, సమావేశాలు, జీవనశైలి, పుస్తకములు దయ్యపు బలను సూచించినవి. ప్రభు బల దేవుని యొక్క ప్రణాళిక, ఆయన సంఘమును, ఆయన ఇంటిని గురించి తెలియజేసింది. రెండింటిలోనూ మనం పాలు పొందలేము. దయ్యపు బలలో మనము తృప్తి కనుగొని యెడల ప్రభు బలలో పాలు పొందలేము. ప్రపంచమంతటా అనేక మంది విశ్వాసులు సినిమాలు, నాట్యములు, లోక సంబంధ పుస్తకాలు, టీవీలు, ఆ విందులు, సంగీతం మన దయ్యపు బల సంబంధమైన వాటి కొరకు ఆకలి గురి ఉన్నారు. నీవు ఆ స్థితిలో ఉన్న యెడల ప్రభు బలలో పాలు పొందలేదు దేవుని బిడ్డ. నా ప్రభువే నా సంతృప్తి, నా ఏ కోరికలు కూడా లేవు అని దేవుని బిడ్డ నువ్వు చెప్పగలిగి ఉండాలి. ప్రభు బలలో పాలు పంపులు పొందడం ద్వారా నా ప్రభువే నా ఆత్మీయ ఆహారం, పానం, విశ్వాసంతో నేను తినుచున్నాను, అయితే నా సర్వ సంతృప్తి అని చెప్పగలిగిన వారమై ఉండాలి. నీ దేవుని బిడ్డ మన పాపపు తలంపులు, మాటలు, క్రియల వల్ల అపవిత్రపరచబడిన ఎడ సంగతులు సరి చేసుకుని ప్రభు బలలో పాలు పంపులు పొందాలి. మోకాళ్ళపై ఉండి, దేవా నీవు నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకును, నన్ను పరీక్షించిన ఆలోచన తెలుసుకునమని నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో దావీదు భక్తుల వల్ల మనం ప్రార్థన చేయాలి. మనం అయోగ్యంగా పాలు పొందిన పాలు పంపులు పొందిన ఏళ్ళ శిక్షావిధి కలుగుటకే పాలు పొందు పొందుతున్నామని లేఖనం చెప్తుంది. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెని తినునో లేక ఆయన పాత్రలందు తాగును, వాడు ప్రభు యొక్క శరీరం గురించి రక్తం గురించి అపరాధిగను. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై తొమ్మిది వచనాల్లో ఆ పౌలు భక్తుడు రాస్తున్నాడు. యోగ్యంగా పాలు పంపులు పొందడం ద్వారా యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క శక్తి మనలో కార్యసాధన ఒకటికి రుజువుపరుచున్నాము. మనం పునరుద్ధాన శక్తి ద్వారా నీతిమంతులమవుదాం. ఆ శక్తి ద్వారా ఆయన లోక సంబంధమైన శోధనలు జయించగలము. మన ప్రభువైన యేసు మన అపరాధ నిమిత్తం అప్పగింపబడి మనం నీతిమంతులుగా తీర్చబట్టకే లేపబడినట్లుగా రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై వచనాలు చూస్తున్నాం. మనల్ని మనం పరీక్షించుకున్న తర్వాతనే దీనులుగా కృతజ్ఞతతో, గౌరవంతో, విశ్వాసంతో ప్రభు బలలో పాలిభాగం పొందాలి. ఆ రీతిగా పాలిభాగం పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. నాయన, ఈ యొక్క డిసెంబర్ నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదటి ఆదివారం నీ బలదోరకు వచ్చే గొప్ప భాగ్యాన్ని నీ బిడ్డలమైన మాకు దయచేస్తుందిగా నేను స్తుతిస్తున్నాం తండ్రి. మా ప్రభా, నీ శరీర రక్తాలు పాలు పొందులు పొందుటకు మీరు మాకు ఇచ్చిన యోగ్యతను బట్టి స్తోత్రాలు. మా తండ్రి, మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకం పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు. ఈ మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు ఆయా ప్రభా మరి పరిచయం చేసిన దినదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరం తీర్చి ఈ దినం వారి యొక్క మందిరాలు జరిగే ఆరాధన, స్తుతుల్లో, వాక్య పరిచయం, సేవ అంతట్లో మీరు ఉన్నాడు, సహాయం చేయండి. నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలు. నాయన నీ సన్నిధి, నీ కాపుదల నీ బిడ్డలతో ఉంచమని సహాయం చేయమని, మా నాయన ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాగాన తమకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.